Welcome back to my channel Vasudha vlogs and news. ఇదిగో వచ్చేసామండి లుంబిని నుంచి. ఇప్పుడే గ్రేప్ జ్యూస్ ఏదో ఉంటే కొంచెం జస్ట్ టేస్ట్ చేశాను, చాలా బాగుంది, గుడ్ అనుకున్నాను. ఓకే, ఈరోజు మా ప్లాన్ ఏంటంటే ఇప్పుడు కంప్లీట్ టిఫిన్ కంప్లీట్ చేసేసి నెక్స్ట్ మా సామాన్ తీసుకొని డైరెక్ట్గా భైరవా నుంచి పోఖ్రా వెళ్ళిపోతున్నాం ఇవాళ. ఎందుకంటే పోఖ్రా నుంచి మా మా ఆల్ ప్రోగ్రామ్స్ will start అనమాట. ఇది లుంబినిలో జస్ట్ మా వచ్చి ఫస్ట్ వచ్చి కొంచెం రిలాక్స్ అయ్యి ఇక్కడ లుంబిని చూసుకొని భైరవాలో ఇవన్నీ చూసుకొని బయలుదేరిపోతాం. ఇదిగో మేము వచ్చేసరికి టిఫిన్స్ అన్నీ అయిపోయాయండి, మొత్తం ఖాళీ. ఒక ఉప్మా కొంచెం పాయసం మాత్రం ఉంది. ఆలు కర్రీ వేసుకొని నేను ఉప్మా హ్యాపీగా తిన్నాను. కానీ మిగతా అందరికీ పూరీ కోసం వెయిట్ చేశారు. పూరి హాట్ కేకులు హాట్ కేకుల్లాగా అయిపోయినాయి. వచ్చిన పూరి వచ్చినట్టు వచ్చిన పూరి వచ్చినట్టు వచ్చిన పూరి వచ్చినట్టు అయిపోయాయి. పాపం బేరర్స్ వాళ్ళు కూడా, వంట వాళ్ళు కూడా, షెఫ్స్ వేయడానికి చాలా ఇబ్బంది పడ్డారు. ఏం లేదు, సింపుల్ టిఫిన్ ఈ పూట ఉప్మా విత్ కొంచెం ఉడకబెట్టిన బీన్స్ అవి, తర్వాత పుచ్చకాయ, coffee, tea, jam with bread. Okay, అంతవరకే వాళ్ళ టిఫిన్స్. అందరు కూర్చొని హ్యాపీగా తింటూ కబుర్లు ఆడుకుంటున్నారు. ఈ లోపల మా సామాన్ తీసుకురావడానికి పైకి వెళ్తూ ఉంటే ఈ పక్కన ఇదిగో ఈ లిఫ్ట్ పక్కన ఈ సామాన్ అంతా కొంచెం ఇవన్నీ అమ్మడానికని పెట్టారు, షో షో పీసెస్ లాగా. కానీ అవన్నీ ఒకసారి జస్ట్ చూసి ఎలా ఉంటాయి ఏంటి సామాన్ అడగడానికైతే ఎవరు అక్కడ మనుషులు లేరండి. మేబీ అక్కడ రిసెప్షనిస్ట్ అడిగితే చెప్తారేమో, బట్ నేనేం ఇంట్రెస్ట్ చూపించలేదు. జస్ట్ ఒకసారి ఒక వీడియో తీసేసాను, అలా జస్ట్ ఊరికే ఒక వీడియో తీసుకొని నేను మేడపైకి వెళ్ళిపోయి నా సామాన్ తీసుకొని కిందకు వచ్చేసాం. ఈ కిందకు వచ్చేసే లోపల మాతో పాటు అందరు కూడా కిందకు వచ్చేసారు. సో ఈ ఈ రకంగా మేము లుంబిని ట్రిప్ కంప్లీట్ చేసుకున్నాం. ఇది కంప్లీట్ అయిపోయిన వెంటనే మాకు పోఖ్రా ట్రిప్ ట్రిప్ స్టార్ట్ అవుతుంది. పోఖ్రాకి వెళ్ళడానికని బస్సు కూడా వచ్చేసింది, రెడీగా ఉంది. అందరం బయలుదేరబోతున్నాం. ఇక్కడ ఎక్కువ మాత్రం బుద్ధుడి విగ్రహాలే నాకు కనపడుతున్నాయి. బుద్ధుడి విగ్రహాలతో పాటు కొంచెం ఇంకా ఏదో ఇత్తడి ఇత్తడి ఎక్కువ వాడతారనుకుంటా ఇక్కడ, ఇత్తడి రాగి. కానీ బాగున్నాయి ఐటమ్స్, నాకైతే నచ్చాయి. పూసలు ఎక్కువ ఉన్నాయి, మెళ్ళ వేసుకునేందుకు, చేతికి పెట్టుకునేందుకు, గాజులు, బ్రేస్లెట్స్ అన్ని పూసలతోటి ఉన్నాయి. బట్ నేనైతే ఏం కొనలేదండి, ఇవన్నీ బాగున్నాయి అనుకొని. కిందకు వచ్చేసాక గురువుగారి బ్లెస్సింగ్స్ తీసుకొని ఈ రకంగా మేము స్టార్ట్ అవుతున్నాం. గురువుగారి బ్లెస్సింగ్స్ ఇచ్చారు, స్టార్ట్ అయిపోతున్నాం. స్టార్ట్ అయిపోయాం.
साइड साइड में देखिए, बीच में भजन गाइए, थोड़ा सोइए, डांस करना। <laughs> नेपाली को डांस करना बहुत मजा आता है। नेपाल में क्या होता है, भजन शुरू हो गया तो सब लोग उठ के नाचने शुरू करता है, बैठता नहीं है नेपाल में।
आ, इधर का गाना का शैली भी पुराना पहाड़ का शैली में भजन गाता है। नहीं जा रहे, समय बहुत लगेंगे इसलिए। और यहाँ हमारे टाउन का आश्रम यही रोड में है। और सवेरे आप लोग गए उधर से फिर भी अंदर अंदर जाना पड़ेंगे हमारा जहाँ धाम बनाने जगह, राइट। के घर यही है, इधर से ये रोड में अंदर जाना है, दो तीन दो तीन मिनट का यही रोड, यही रोड। ये दुर्गा जी मेरे से नजदीक में जो है हमारा यहाँ का दक्षिणेश्वर धाम सेवा संस्था का अध्यक्ष जी भी है।
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
చూసారా ఎలా ఉన్నాయి రోడ్లు? చాలా డేంజరస్ రోడ్లు అండి నేపాల్ రోడ్లు. ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని చేస్తూ ఉన్నా కూడా చాలా డేంజరస్గా అనిపించాయి. చాలా వీడియో తీయడం చాలా ఇబ్బంది అయింది. మొదలైపోయింది హడావుడి. ఇక్కడ ఒక చిన్న ఎలోపుగా ఒక ఒకటి ఉందండి. అందులో అరటిపళ్ళు తప్పితే ఏం లేవు. మరి ఎందుకు పెట్టాడో ఈ షాప్ మాకైతే అర్థం కాల. సరే దాన్ని దాటుకొని అలా కొంచెం ముందుకెళ్ళాక ఒక చోట ఆపాము. ఆపిన చోట అలా కొంచెం ముందుకెళ్ళాము. ఇదంతా చాలా కొండలు లోయలండి. చాలా అసలు బస్సు నడపడానికి అబ్బాయి ఎంత ఇబ్బంది పడ్డాడో, మేము కూర్చోడానికి అంత ఇబ్బంది పడ్డాం. మళ్ళీ మొదలు.
तुझसे ये दिल की बात मैं आज कहती हूँ, I love you.
I love you. You. सब चलो चलो, सबको छोड़ कर आ जाओ, आ जाओ, आ जाओ। ओ ना मजबूरी थी फिर भी मैंने वादा तो निभाया। ओ जा। कहीं तो यारे किसी किनारे मिल जाए तो मेरे उजाले तरम पम मिलकर हम।
ఎంత హడావుల్లో కూడా మా సంతోష్ భయ్య నిద్రపోతూనే ఉన్నాడు. ఎంత ఎంచక్కా నిద్రపోతున్నాడో. ఇక్కడ మేము కాసేపు దిగామండి, టీ తాగాము, వాష్రూమ్స్ అక్కడ ఉన్నవన్నీ కొంచెం వీడియో తీశాను. లోయలు, కొండలు, గుట్టలు, ఇంకేం లేవు. కాకపోతే దారి దారిలో కాస్త అక్కడ తినటానికి సాలాడ్కి సంబంధించిన ఐటమ్స్ కొన్ని అవి ఉన్నాయి. తినేవి కొంచెం తిన్న కీరా కీరా కొనుక్కున్నాం, కీరా తిన్నాం, కొంచెం టీ తాగాము.
ये क्या है? एक किलो आ, नहीं नहीं, वो हाफ किलो ना, किलो हाफ किलो।
అక్కడ అమ్ముకునే అది చూసారా ఎట్లా ఉందో చూసారా?
ओके।
అది అరకిలో అట, అరకిలో పావు కిలో అని చెప్తున్నారు వాళ్ళు. అది యాభై రూపాయలకి ఒక కీరా ఇచ్చింది. ఈ ఫుడ్ అన్నీ తయారు చేసి పెట్టారు. సరే అక్కడి నుంచొని ఐస్ క్రీమ్ కొనుక్కున్న వాళ్ళు ఐస్ క్రీమ్లు కొనుక్కున్నారు, కాఫీ తాగిన వాళ్ళు కాఫీ తాగారు, టీలు తాగిన వాళ్ళు టీలు తాగారు. నేను మాత్రం కీరా ఒకటి తీసుకున్నాను. కాఫీ చాలా ప్రైస్ ఎక్కువ అండి అక్కడ, బట్ టీ పర్వాలేదు. టీ ఫిఫ్టీ రూపీస్ ఉంటే coffee hundred rupees one fifty rupees ఉన్న ప్లేసెస్ కూడా ఉన్నాయి. సో ఎక్కువ మంది కాఫీ కంటే టీయే ప్రిఫర్ చేశారు.
గిరంలా అయితే కీరా, బీరకాయ, है क्या है, లిచ్చు,
అదేంటో సలాడ్కి సంబంధించినవి, బీరకాయ,
లెట్యూస్, ఎస్, బీన్స్, ఇవన్నీ సలాడ్ చేసుకుంటారా ఇక్కడ. ఇదేం కాయ?
ఆనపకాయ, కీరా, లిచ్చు, కద్దు,
కర్బూజా खाने के लिए ऐसा।
ఇవన్నీ కూడా సలాడ్కి సంబంధించినవి. ఎక్కువ తింటారు వాళ్ళు అక్కడ వాళ్ళు. మనం కీరా ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. చూసారా రోడ్డు మీద ఆ రోడ్లు చూస్తుంటే నాకు కూడా బండేసుకొని తుర్ర వెళ్ళిపోవాలనిపించిందండి. ఎంత బాగున్నాయో రోడ్లు అంటే అంత క్రేజీగా ఉన్నాయి. అమ్మాయి టీ ఇస్తోంది, నేపాలీ పాప.
इसमें शुगर नहीं है।
అందులో నాకు షుగర్ వేయలేదు. ఇదిగో అయిపోయింది ఆ ట్రిప్ అయిపోయింది. మధ్యలో గిన్ పడుకున్నాం అందరం, హ్యాపీగా నిద్రపోయాం. వచ్చేసాం భోజనానికి. మధ్యాహ్నం ఒంటి గంట టైంకి ఒక భోజనానికి ఒక చోట ఆపారు. ఆ ఆపిన ప్లేస్ని తక్క అక్కడ తక్కాలి అంటారట భోజనం. తక్కాలి, మనం థాలి అంటాం కదా, అదే అక్కడ తక్కాలి. ఇగో ఈయన బస్సు డ్రైవరు. అందరూ నించొని వైఫైలు తీసుకొని, నేనైతే వైఫై తీసుకోలేదు ఆ రోజు. అక్కడ వైఫై తీసుకొని ఎవరి బిజీల్లో వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత అక్కడ అందరూ కూర్చొని మాట్లాడుకోవడం, కాసేపు రిలాక్స్ అవ్వడం, కాళ్ళు చేతులు కడుక్కొని రావడం, తినడానికి అందరం రెడీ అవుతున్నాం. ఆ రోజు ఫుడ్ ఫు ఫుల్గా నేపాలీ ఫుడ్. హాయ్ చెప్తున్నారు కవిత గారు ఆవిడ, నాగలక్ష్మి పెద్దమ్మ గారు ఈవిడ. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. చక్కటి ఎంజాయ్మెంట్ మాది. ఇట్లా మొత్తం ఒక రేకుల షెడ్ లాగా వేసేసి వెనక ముందు పక్కన ఎక్కడ దొరికితే అక్కడ ఒక నాలుగు కుర్చీలు వేసేసాడు వీడు. ఆ రోజు ఫుడ్ ఏంటంటే మాకు రైస్, మినపప్పుతో చేసినటువంటి ఒక చూసారా గ్రీన్గా ఉంది అది, మినపప్పు మినపప్పు అంటే మిన మినుములు, మినపప్పు కూడా కాదు, మినుములు, పచ్చి మినుములు ఉంటాయి కదా, దాంతో చేశారు. సబ్జీ, సబ్జీ అంటే సబ్జీలో ఖచ్చితంగా వాళ్ళకి ఆలు ఉండాల్సిందే. ఆలు విత్ సంథింగ్ అనమాట. ఆలు ఆలు ఆలుతో పాటు ఇంకేదన్నా కలిపి చేస్తారు. రైస్ మిను మినుములతో చేసినటువంటి ఒక లిక్విడ్ లాంటి పదార్థం, అదేవిధంగా ఆలు ఏదో ఒక సబ్జెక్ట్ తోటి కలిపి ఆలు, దాంతోపాటు పాపడ్ కంపల్సరీగా ఉంటుందండి. నేపాలీ వాళ్ళు పాపడ్, వడియాలు ఇవి కంపల్సరీగా వాళ్ళు ప్రతి ఫుడ్లో మాకు ఇచ్చారు. పెరుగు ఇస్తారు ఖచ్చితంగా పెరుగు. తర్వాత పెసరపప్పుతోటి చేస్తారు, లేకపోతే పెసరపప్పుతోటి దాల్ చేస్తారు, దాల్ తడకలాగా ఉంటుంది అది. లేదు అంటే ఇక్కడ మాత్రం ఇవాళ చేసింది మాత్రం పెసరపప్పుతోటి కాదు, వాళ్ళు చేసింది ఇవాళ బొబ్బర్లు అంటాం కదా మనం, అలసందలు, బొబ్బర్లు. మా మన వైజాగ్ సైడ్ అయితే మాత్రం బరబాటి అంటారు, బరబాటి గింజలతోటి చేశారు. అది ఒక పచ్చడి ఏదో చేశారు, అదేం పచ్చడో అర్థం కాలేదు. పర్వాలేదు, బాగానే ఉంది తినటానికి, తినేసాం హ్యాపీగా. అన్నీ కొంచెం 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 వేసుకొని. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ వాతావరణాన్ని, ఆ యొక్క ఫుడ్ని ఎంజాయ్ చేయడంలోనే మనకి నిజమైన హ్యాపీనెస్ ఉంటుంది. రోమ్కి వెళ్తే రోమన్లాగా ఉండాలట. ఇదిగోండి ఈ ఫుడ్, కొంచెమే ఫుడ్డు నేను పెద్దమ్మగారికి పెట్టి పెట్టేసి ఇచ్చాను. కానీ పెద్దమ్మగారు అసలు ఫుడ్ అనేది ముట్టుకోలేదు ఆవిడ.
ఆవిడ seventy six years old lady. ఆవిడ ఎంత యాక్టివ్గా ఉన్నారంటే మా అందరికీ కూడా ఆవిడ ఒక ఇన్స్పిరేషన్ చాలా బాగా చాలా బాగా యాక్టివ్గా ఆవిడ ఆ బ్యాక్గ్రౌండ్ చూసి నేను కూడా ఇలాగే ఉండాలని
కంప్లీట్ నేపాలీ ఫుడ్ రైస్, ఏదో పచ్చడి అండి, బాగుంది. ఓకే, ఇది పెసరపప్పుతో చేశారు, ఏంటో పులుసు లాగా. ఇది అన్ని సబ్జీ అనమాట, కర్రీ సబ్జీ, ఒక చపాతి,
ఫీలింగ్ వచ్చింది. ఆవిడ ఏజ్ పెరుగు లేదు, అది ఉంది అని అనుకుంటాను.
పెరుగు ఉండాలి, అయిపోయింది తెచ్చుకుంటా. బొబ్బర్లతోటి చేశారు, బొబ్బర్లు బొబ్బర్లు.
బొబ్బర్లు వేసుకొని లాస్ట్లో ఆ పచ్చిమిరపకాయ అయితే ఏదైతే ఉందో అది తింటే ఉంది చూశారు. ఇది కిందకి వెళ్ళి చేతులు కడుక్కునే ప్లేస్ అండి. అదే మేము కూర్చున్న హోటల్లో కిందకి వెళ్ళి చూసారా, ఇది పైన కొండ రోడ్డు, రోడ్డు పక్కన ఈ షాప్ వేశాడు. షాప్ నుంచి కిందకి అంటే కొండ లోపలికి లోయ అనమాట అది. ఆ లోయ అది కొంచెం వాష్రూమ్స్ లాగా కట్టాడు. ఇదిగో ఇక్కడ ఒక ఎలోపుగా ఒక ప్లేస్ వేసి అక్కడ ఒక నాలుగు కుర్చీలు వేసేసాడు. ఆ పక్కనే కుండీలు, ఆ సరిగ్గా వాటిని మెయింటైన్ చేయలేదు, కానీ వ్యవస్థ మాత్రం అద్భుతంగా ఏర్పాటు చేశాడు. అదంతా ఎండిపోయినట్టుంది ఆ వాతావరణం అంతా. వర్షం పడితే ఎలా ఉంటుందో మనకు తెలీదు, కానీ చాలా రాత్రిపూట ఎలాగా ఇంత వ్యవస్థ ఎంత బాగా ఏర్పాటు చేశాడా, ఎంత కష్టపడాల్సి వచ్చిందా అనే ఒక ఇది వచ్చింది. మనం తిరుపతి కొండ మీద చూసినప్పుడే అబ్బో అని అనిపిస్తుంది, అలాంటిది ఇది ఇంకా కదా అసలు. ఇంకా ఇక్కడ చాలా నాకు ఈ వాతావరణం చూస్తే చాలా ఒళ్ళు కూడా జలదరించింది. సరే, అఫ్కోర్స్ ఎక్కడికక్కడే ఏదైనా నేను ఇందాకే చెప్పాను, రోమ్కి వెళ్తే రోమన్లా ఉండాలి అని. ఎక్కడికి వెళ్ళినా ఆ వాతావరణాన్ని, ఆ పరిస్థితుల్ని, ఆ ఫుడ్ని ఎంజాయ్ చేయడంలోనే మనం ఏంటో మనం బాగుంటుంది మనకి. ఇది ఇట్లా అన్నీ చూపిస్తూ నన్ను కూడా ఒకసారి ఒక లుక్ ఇచ్చుకున్నాను, నా వైపు కూడా అట్లా ఉంది చూసారా బయటంతా వెనకంతా. అది లోయలోకి అనమాట, కొండ లోపలికి. అక్కడి నుంచి నేను మళ్ళీ మెట్లెక్కి పైకి నేను అదిగో చూసారా ఇటు పక్కన లెఫ్ట్ సైడ్ ఆ కుర్చీలన్నీ కనపడుతున్నాయి కదా, అక్కడ కూడా కొన్ని కుర్చీలు వేసేసి చేసేసాడు. ఈవిడ కౌంటర్లో కూర్చొని ఉన్నారు, నేపాలీ లేడీ. నేపాలీ పాపలు చాలా బాగున్నారు, అందరు కూడా ముద్దొచ్చారు, బాగున్నారు అనుకున్నాను. ఇద్దరు ముగ్గురికి ఫోటోలు కూడా తీశాను చెప్పకుండా. చూసారా ఇక్కడ రెండు చెట్లకి ఒక కథ చెప్తున్నా నేను. ఏం కథ అంటే, శ్రీకృష్ణుడు రోలు కట్టుకొని లాక్కొచ్చిన రెండు చెట్లు ఇవే అని చెప్తుంటే మా ఫ్రెండ్ ఆవిడ వీడియో తీశారు. ఆ పక్క నుంచొని దో దోబూచులాటలు, ఆటలు, సరదాగా ఫోటోలు, బూచి ఆడుకుంటాం కాసేపు. చూసారా, అలా వీడియోలు తీసుకొని హ్యాపీగా వచ్చేసాం.